నాకన్నా హైటే ఉందన్న. ఇప్పుడు నేను ప్రజెంట్ సిక్స్ ఉంది నాది హైటు.
ఓకే ఓకే
ఇవి చూసుకోవచ్చు. ఇవి బర్రె
అన్న ఇది వచ్చి ఇది వచ్చి ఎన్ని రోజులు అవుతుంది ఈ బన్నీ బ్రీడ్?
ఇవి ఇవాళనే వచ్చినాయి అన్న.
ఈ రోజు వచ్చినాయా?
ఇవి ఈరోజు వచ్చినాయి.
దీని క్వాలిటీ చూసుకోవచ్చు, బాగుంది ఇది సైజు. అన్న ఎన్నో అవుతుంటుంది అన్న ఇది?
ఇవి కూడా సెకండ్ లాక్టేషన్ అన్న.
సెకండ్ లాక్టేషన్లో ఉంటుంది జాఫరాబాది. అన్న దీని పాల కెపాసిటీ ఒకసారి?
మొత్తం ఇప్పుడు ప్రజెంట్వి మన దగ్గర సిక్స్టీ పైన ఉందన్న.
సిక్స్టీ పైనే ఉన్నాయి. ఓకే
ఎందుకంటే మన దగ్గర వచ్చి వాళ్ళ కాంటతోటి ఎంత పాలు ఉంది ప్రజెంట్వి, ఆఫ్టర్ సెట్ అయిన తర్వాత అది పెరుగుతాయి, అవి కన్ఫర్మ్.
ఓకే
వన్ వీక్ తర్వాత సెట్ అయినాక పూటకి టెన్ లీటర్స్ కన్ఫర్మ్ ఉంటుంది.
ఓకే
రెండు పూటలు పాలు కాదు, నాలుగు పూటలు.
అన్న రేట్ల విషయం ఎట్లుంటుంది అన్న మన దగ్గర? రైతులందరికీ నమస్తే అండి. ముందుగా మన C B news Hyderabad YouTube channel ఆదరించిన ప్రతి ఒక్కరికి thank you very much. Present అయితే మనం ఇక్కడ రాయల్ dairyfarm లో ఉన్నామండి, శంషాబాద్లో. ఇక్కడ అన్న అయితే మనం మాట్లాడడానికి అయితే రెడీగా ఉన్నాడు. అన్న నమస్తేనా?
నమస్తే నరేష్ అన్న, అందరికీ నమస్తే అండి.
ఒక్కసారి మీ ఒక్కసారి మీ పేరు చెప్పండి అన్న.
నా పేరు మొహమ్మద్ అర్షద్
అన్న ఇప్పుడు మన దగ్గర మన dairyfarm లో ఎన్ని లోడ్లు వచ్చాయి ఒకసారి అడ్రస్ కూడా చెప్పండి అందరికీ రైతులకి.
అన్న. ఇవి లొకేషన్ శంషాబాద్వి. ఈ వెంకయ్యనాయుడు ఫామ్ మనకు శంషాబాద్ చౌరస్తా దిగిన తర్వాత పాత పోలీస్ స్టేషన్ ఉంది. శంషాబాద్ ఊర్లో వచ్చినాక రెండు వందల మీటర్ దాటినాక మీకు ఒక ఫా చిన్న స్కూల్ ఉంది, ఇన్ఫెంట్ జీసస్ అని.
ఓకే
అది కొంచెం దాటితే మన dairyfarm లొకేషన్లోనే లెఫ్ట్ సైడ్లో పెద్ద ఫామ్ ఉంది Venkaiah Naidu గారు.
okay ఓకే
దాని పక్కనే మనకు ఒక తోవ ఉంది, మన రాయల్ డైరీ ఫామ్కి వెళ్తాయి.
okay ఓకే అయితే ఇప్పుడు ఎగ్జాక్ట్లీ మీకు రైతులకు ఏదైనా కన్ఫ్యూజ్ అయినా మీకు హాయ్ మెసేజ్ చేసినా వాట్సాప్లో లొకేషన్ లొకేషన్ ఇప్పుడు ఎన్ని లోడ్లు వచ్చాయి, ఏ బ్రీడ్కి సంబంధించిన గేదెలు వచ్చాయి అనే విషయాలు అయితే నేను లోపలికి వెళ్ళాక ఒకసారి అయితే హర్షద్ భాయ్తో మాట్లాడతా.
second beat మనదే. వాట్సాప్లో కంపల్సరీ లొకేషన్ ఇస్తాం అందరు.
చూసుకోవచ్చు. ఇప్పుడైతే మనం ప్రజెంట్ రాయల్ డైరీ ఫామ్లో చూపించాం కదా, ఇప్పుడు ఇందాక అడ్రస్ అయితే చెప్పడం జరిగింది హర్షద్ భాయ్ అయితే. మొత్తం కూడా జాఫరాబాద్ బ్రీడ్కి సంబంధించిన గేదెలు అయితే చూసుకోవచ్చు. ప్రజెంట్ ఎప్పుడు వచ్చాయి, వీటి పాల కెపాసిటీ ఎంత, వీటి రేట్ ఎట్లా ఉన్నాయనే విషయాలు అయితే ఇక్కడ మనకి చెప్పడానికి అయితే హర్షద్ భాయ్ ఉన్నాడు. ఇప్పుడు మనకి జాఫరాబాద్ గేదెల డీటెయిల్స్ ఒకసారి చెప్పరా, ఎన్ని గేదెలు వచ్చాయి, వాటి పాల కెపాసిటీ ఎంత, ఫస్ట్ దీని గురించి చెప్పండి ఒకసారి.
అన్న
ఇది దీని గురించి, దీని పాల కెపాసిటీ ఎన్నో అయితే ఉంటుంది?
అన్న ఇవి third lactation pure Jafrabadi.
తాల్ Okay pure Jafrabadi తాల్.
దీని కొమ్ములు కూడా చూడొచ్చు, దీని లోటే చూడన్న.
ఓకే ఓకే
ఇప్పుడు పర్స వచ్చి మన దగ్గర టూ డేస్ అయినాయి. అన్ని బర్రెలు మన దగ్గర వచ్చినాయి. ఫ సెకండ్ లాక్టేషన్ థర్డ్ లాక్టేషన్ ఉంది.
ఓకే ఇది టూ డేస్ అయిందని వచ్చి లోడు?
ఇవి వచ్చి మన దగ్గర టూ డేస్ అయినాయి. దీని లోడ్కి మన దగ్గర జాఫరాబాద్ అయితే ఓన్లీ నైన్ వస్తాయి బర్రెలు, నైన్ వస్తాయి ఒక్క లోడ్లో.
ఓకే ఎన్ని వచ్చినాయినా లోడ్కి? ఓన్లీ నైనే వస్తాయి, ఎందుకు సైజ్ ఎక్కువ ఉంటాయి కాబట్టి.
సైజ్ ఎక్కువ ఉంటుందని బండిలో సెట్ కాకుండా ఇవి హెవీ బర్రెలు.
ఓకే
జాఫ్రా దేనికంటారంటే ఇవి జాఫ్రా.
ఇది జాఫ్రా. ఓకే
దీని కొమ్ములు చూడొచ్చు, ఈ పర్సనాలిటీ, దీని లొట్టే చూడన్నా, దీని కాసు కిందిది.
ఓకే ఓకే
ఇగో ఫుల్ మిల్కింగ్, హెవీ మిల్కింగ్ అంటారు కదా జాఫ్రా అంటే ఇవి.
ఓకే ఎన్ని ఎన్ని పాలు ఇస్తుంది అందాదా ఇది ఇప్పుడు? ఇది
ఇప్పుడు మన దగ్గర మన దగ్గర దిగినాక టూ డేస్ అయినాయి. ఇప్పుడు మన దగ్గర పర్సన్కి ఇవి పూటకి ఎయిట్ లీటర్స్ ఉంది. ఇవి ఎనిమిది లీటర్ కావాలంటే మీరు కా అవును రైతులు వచ్చి చూడొచ్చు, కాంటాతోటి కొలిచి చూడొచ్చు.
పూటకి ఎనిమిది లీటర్లు. రైతు రైతులు వచ్చి చూసుకోవచ్చా? ఓకే వేయింగ్ మిషన్తో కొలిసి చూపిస్తారా?
ఒక్క పూట అవును వే మీటింగ్ మిషన్ తోటి మీ దగ్గరికి వెళ్ళి ఏదైనా వే మిషన్ తీసుకొని వస్తే కూడా తీసుకొని వచ్చి కొలిచి చూడొచ్చు అన్న.
ఓకే ఓకే చూస్ ఓకే, చూసుకోవచ్చు.
గ్యారెంటెడ్ పాలు ఉంటుంది మన దగ్గర. ఇవి ప్యూర్ జాఫరాబాద్ ఇవి అన్నీ.
మనకి హర్షద్ భాయ్ చెప్పేది ఏంటంటే మీరు పాలు ఇక్కడ కొలిచి వేయింగ్ మిషన్ మీద కొలిచి కూడా చూసుకున్న తర్వాతనే కొనుగోలు చేయొచ్చు అని కూడా చెప్పడం జరుగుతుంది. ఇదైతే పూటకి ఎనిమిది లీటర్ల పాలు అయితే చూపిస్తామని చెప్పడం జరిగింది. అన్న దూడ ఉందా దీని కింద?
ఆ దూడ ఉందన్న దీన్ని
దూడ ఉంది, దూడ కూడా ఉంది దీనికి. మూడో ఈత ఉంటుందని చెప్పారు. యాక్చువల్ milk కెపాసిటీ ఎంత ఇప్పుడు ఈ జాఫరాబాద్ యాక్చువల్ milk కెపాసిటీ? ఇప్పుడు ఎనిమిది ఎనిమిది కాకుండా టూ డేస్ అయింది కాబట్టి ఎనిమిది ఎనిమిది కాకుండా యాక్చువల్ milk కెపాసిటీ.
అన్న. ఇవి ఎట్లయినా ఇవి జాఫరాబాదీ బర్రెలు, ఇవి ఇవి జంగల్ బర్రెలు ఉంటుంది అన్న.
ఓకే
ఇవి సెట్ వన్ వీక్ తర్వాత సెట్ అయినాక పూటకి టెన్ లీటర్స్ కన్ఫర్మ్ ఉంటుంది, పూటకి పది లీటరు.
ఓకే, పూటకి పది లీటర్లు అయితే పది లీటర్లు ఉంటుంది. ఓకే,
ఎందుకంటే ఈ బర్రెలు జర స్ట్రెస్లో వస్తాయి, వచ్చినాక ఇమీడియట్లీ ఇవ్వదు ఇవి.
ఇవ్వదు. ఓకే,
ఒక టూ త్రీ డేస్ అన్నం గిట్లా వాటర్ గిట్లా ఇట్లా సెట్ అయితే మనం ఎప్పుడైనా జర్నీలో ఎక్కడైనా పోతాము, వేరే వాటర్ వేరే milk ఫుడ్ ఉంటే మనకు సెట్ కాదు.
అవును. ఓకే, చూసుకోవచ్చు.
దీని కూడా అట్లనే ఉంటుంది అన్న.
దీనికి యాక్చువల్ milk కెపాసిటీ అయితే పది పది లీటర్లు అని చెప్పారండి. పూటకు పది లీటర్లు. ఇప్పుడైతే ఎనిమిది లీటర్ పాలు చూసుకోవచ్చు అని చెప్పారు. వేయింగ్ మిషన్ వేయింగ్ మిషన్ మీదనే కొలిచి కూడా చూసుకోవచ్చు అని కూడా రాయల్ dairyfarm వాళ్ళు అయితే చెప్పడం జరుగుతుందండి. మీరు ఒక రైతులు వచ్చే వాళ్ళు అయితే అవగాహన రైతులు వచ్చి కొనుగోలు చేస్తే మనకి ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదండి. చూసుకోండి, క్వాలిటీని బట్టి రేట్ ఉంటుంది. అన్న ఇక రేట్ల విషయం అయితే అడుగుదాం. అన్న రేట్ల విషయం ఎట్లా ఉంటుంది అన్న మన దగ్గర స్టార్టింగ్ ప్రైస్?
అన్న స్టార్టింగ్ ప్రైస్ అన్న మన దగ్గర లక్ష నుంచి స్టార్ట్ ఉంటుంది అన్న. లక్ష ఐదు వేలు లక్ష అంటే బర్రెని బట్టి ఉంటుంది, బర్రె క్వాలిటీని బట్టి, దాని సైజు, దాని పాల కెపాసిటీ దాన్ని బట్టే ఉంటుంది అన్న.
ఓకే, లక్ష. క్వాలిటీని బట్టి. ఓకే, సైజు. ఓకే, దాన్ని బట్టి ఉంటుంది.
అది మెయిన్ ఇంపార్టెంట్ అంటే అన్న రేట్ ప్రకారం కాదు, రైతులు బయటికి వెళ్ళి మన దగ్గర వస్తారు, ఎట్లా కష్టపడి పైసలు వస్తే వాళ్ళ దగ్గర వాళ్ళకి ఎట్లా ఇవ్వాలి బర్రె, మన దగ్గర సాటిస్ఫాక్షన్ అవ్వాలి. వాళ్ళు కనీసం మన దగ్గర ఉండి మన దగ్గర వాళ్ళకు అకామిడేషన్ కూడా ఉంది ఇక్కడ, అంటే వాళ్ళకు తిన్ ఫుడ్ గిట్లా ఉండడానికి అన్ అన్నీ ఉన్నాయి మన దగ్గర.
ఉండడానికి ఫుడ్ అన్నీ ఉన్నాయి. ఓకే,
కావాలంటే ఒక టూ డేస్ ఉండి ఈడ రెండు పూటలు పాలు కాదు నాలుగు పూటలు పర్ డే, మార్నింగ్ ఈవినింగ్ ఒక రోజు, మళ్ళీ నెక్స్ట్ డే మార్నింగ్ ఈవినింగ్ చూసి సాటిస్ఫాక్షన్ అయిన తర్వాత మీరు ఎట్లయినా కోసి చూసుకోవచ్చు. మన దగ్గర ఇట్లా లేదు మాపులు బట్టి తీయాలి, కాంటర్తో కాంటా ఉంటే లీటర్వి మీ దగ్గర కావాలంటే ఏదైనా లీటర్ ప్యాకెట్ వాటర్ ఏదైనా ఉండని ఆయిల్ అయినా ఉండని అది ప్యాకెట్ ప్రకారం వచ్చి అది కొలిచి మన దగ్గర కాంటా పర్ఫెక్ట్ ఉందా లేదా అని.
లీటర్లు కాదు.
కొన్ని దగ్గర ఉంటాయా అవి లేదు, మన దగ్గర చెప్తున్నాం మేము.
ఓకే
ఎందుకంటే మన దగ్గర వచ్చి వాళ్ళ కాంటాతోటి ఎంత పాలు ఉంది ప్రజెంట్వి, after set అయిన తర్వాత అది పెరుగుతాయి అవి కన్ఫామ్.
okay
కానీ మన దగ్గర చూసింది పాలు అయితే మీ దగ్గర పోయినా కూడా అదే ఉంటుంది పాలు.
ఓకే ఓకే వేయింగ్ మిషన్ మీద పాలు కొలిచి ఇస్తామని కూడా మనకి రాయల్ dairyfarm వాళ్ళు అయితే చెప్పడం జరుగుతుంది. ఇది చూసుకోవచ్చు. అన్ని కూడా మనకైతే తొమ్మిది ఉన్నాయని ఇప్పుడు ప్రజెంట్ తొమ్మిది ఉన్నాయా?
లేదన్న ఇప్పుడు మన దగ్గర ఎయిటీన్ ఉన్నాయి మొత్తం.
జాఫరాబాద్ ఎయిటీన్ ఉన్నాయా? రెండు టూ లోడ్స్ వచ్చినాయి.
అవును, టూ లోడ్స్ వచ్చినాయి
ఓకే ఓకే, జాఫరాబాద్ అయితే పద్దెనిమిది గేదెలు రెండు రెండు లోడ్లు వచ్చాయి. దీని హైట్ కూడా మీరు చూసుకోవచ్చు, హైట్ కూడా చాలా ఉంది ఇది. అన్న దీని దీని గురించి ఒకసారి చెప్పరా, దీని డీటెయిల్స్, పాల కెపాసిటీ అయితే ఏంది, ఎన్నో ఈత,
అన్న. ఇవి సెకండ్ లాక్టేషన్వి, రెండు అయితే ఇవి ఉన్నాయి.
రెండో ఈత ఉన్నాయా? ఓకే,
ఇది పూటకి మన దగ్గర ఇప్పుడు ప్రజెంట్ ఇస్తున్నది ఇవి ఏమో సెవెన్ లీటర్స్.
సెవెన్ లీటర్స్ పూటకి ఇస్తుంది ఇది.
అవును, దీని దొడ్డేలు కూడా ఉన్నాయి, అన్నిటివి దొడ్డే ఉన్నదన్న.
ఓకే, పూట దూడలు సేఫ్గా వచ్చినాయా?
అన్ని సేఫ్ దొడ్డేలు వచ్చినాయి మొత్తం లోడ్వి, టూ లోడ్స్ కూడా సేఫ్ దొడ్డేలు వచ్చినాయి.
ఓకే ఓకే,
అన్నిటివి మన దగ్గర ten days to twelve days స్టార్టింగ్ అది మన దగ్గర అలా ఇన్నిన తర్వాత ఇక్కడ వచ్చిన వరకు కనీసం మన దగ్గర సిక్స్ డేస్ అవుతాయి.
ఓకే
మన దగ్గర ఇప్పుడు ప్రెసెంట్వి ఉంది ఎయిట్ టు టెన్ డేస్ దొడ్డెలన్నీ
eight to ten days. Okay, అన్ని కూడా మనకి ఎనిమిది పది రోజులు అంటే పదిహేను రోజుల లోపు డెలివరీ అయిన గేదెలు అన్ని కూడా అన్ని కూడా.
అన్నీ.
ఇప్పుడు గుజరాత్ నుంచి రావడానికి ఎన్ని రోజులు టైం పట్టింది అన్న మనకు ఒక లోడు?
అంటే ఒక్క లోడ్కి రావడానికి మనకు జర్నీ కనీసం సిక్స్ డేస్ పడుతుంది అన్న ఇవి.
సిక్స్ డేస్ పడుతుంది.
అవును, ఒక్కొక్కలా బర్రెది ఏమైనా ఉంటే లేకుంటే స్టే కోసం ప్రాబ్లం అయిందంటే సిక్స్ టు సెవెన్ డేస్ అవుతుంది.
ఓకే, ఆరు Six to okay.
ఇవి ఎత్తు చూడన్న, ఇవి హైటు మనిషి కన్నా ఎక్కువ.
దీని హైట్ చూసుకోవచ్చు. అవును.
ఇప్పుడు నేనే సిక్స్ ఫీట్ ఉన్నా, ఇప్పుడు చూసుకోవచ్చు దీనికి నాకన్నా హైటే ఉందన్న.
ఓకే ఓకే ఓకే
ఇప్పుడు నేను ప్రజెంట్ సిక్స్ ఉంది నాది హైటు.
ఓకే
ఇవి చూసుకోవచ్చు. ఇవి బర్రె ప్యూర్ జాఫరాబాది.
ఓకే అంటే ప్యూర్ జాఫరాబాది.
అన్నీ మన దగ్గర గీదెలు ఎన్ని వచ్చినాయి టూ లోడ్స్ ప్యూర్ జాఫరాబాది.
ఓకే, ప్యూర్ జాఫరాబాద్. దీని హైట్ కూడా చూసుకోవచ్చు, చాలా హెవీ సైజు కూడా, హైట్ కూడా చాలా బాగుంది అన్న. రెండో అయితే ఉంటుంది అనేది ఇప్పుడు ప్రజెంట్ ఏడు లీటర్లు ఇస్తుంది పూటకి.
ఆ రెండు అవుతాయి అవి. పూటకి ఏడు లీటర్ ఉంది మన దగ్గర.
పూట
ఒక్క టూ డేస్ ఇవి ఇవి సెట్ అయిన తర్వాత మీకు ఇవి కూడా పాలు పెరుగుతాయి.
పాలు పై పెరిగే అవకాశాలు ఉన్నాయి.
అంటే ఇవి తిండి వీళ్ళది మంచి ఇవి సెట్ అయిపోయిన తర్వాత ఇవి తిండి మంచిగా అయిందనుకో హండ్రెడ్ పర్సెంట్ ఇవి పాలు పెరుగుతాయి.
ఓకే అన్న, ఇప్పుడు రాగానే మనకి దానా ఏమి వేస్తారన్న? దానా అని గడ్డి కానీ ఏమన్నా వేస్తారా ఎట్లా?
మన దగ్గర స్టార్టింగ్ వచ్చినప్పుడు అన్న మన దగ్గరగా జున్న కుట్టి ఉంటుంది.
ఓకే, జొన్న కుట్టి.
అవును, అది కట్ చేయక ముందు దానికి కడివి అంటారు. జున్న కుట్టి ఉంటుంది మన దగ్గర. ఈ పూటకి ఫోర్ ఫోర్ కేజీస్ కంపల్సరీ ఉంటుంది.
ఓకే, అది
ఇవి
ఓకే. దీనికి జాఫరాబాద్కి పూటకు ఫోర్ ఫోర్.
ఫోర్ మనం కావాలంటే దీంట్లో ఈ సూపర్ నీపేర్ పచ్చగడ్డి కూడా ఉంటాయి కదా, అవి కూడా కలిపేస్తాం.
ఓకే, పచ్చిగడ్డి కూడా వేసుకోవచ్చు. ఓకే,
అది పూటకి అవి కూడా వేస్తాం ఒక్కొక్కటి డబ్బు ఫుల్.
ఓకే, దీని క్వా దీని క్వాలిటీ చూసుకోవచ్చు, బాగుంది ఇది సైజు. అన్న ఎన్నో అవుతుంటుంది అన్న ఇది?
ఇవి కూడా సెకండ్ లాక్టేషన్ నేను.
సెకండ్ లాక్టేషన్లో ఉంటుంది జాఫరాబాది. అన్న దీని పాల కెపాసిటీ ఒకసారి
ఈ దీనివి కూడా milk కెపాసిటీ సెవెన్ లీటర్స్ ఉందన్న. ఇవి
ఇప్పుడు సెవెన్ లీటర్ ఉందా? ఓకే, ప్రజెంట్ అయితే ఏడు లీటర్ పాలు ఇచ్చే గేదె అని చెప్తున్నారు. జాఫరాబాద్ బ్రీడ్కి సంబంధించింది. గుజరాత్ నుంచి అయితే వచ్చి టూ డేస్ అవుతుందని మన రాయల్ డైరీ ఫామ్కి వచ్చి టూ డేస్ అవుతుంది.
టూ డేస్ రాయల్ డైరీ ఫామ్కి వచ్చి టూ డేస్.
జర్నీలో మొత్తం అయితే సిక్స్ డేస్ పట్టిందని చెప్పారు. ఒక లోడుకు వచ్చేసి తొమ్మిది గేదెలు వచ్చాయి. మొత్తం అయితే రెండు లోడ్ల జాఫరాబాద్ గేదెలు ఉన్నాయి ప్రజెంట్. అన్న murra బన్నీ కూడా ఉన్నాయా?
murra బన్నీ కూడా ఉన్నాయన్న.
ఒక మొత్తం ఎన్ని గేదెలు ఉన్నాయన్నా?
మొత్తం ఇప్పుడు ప్రజెంట్వి మన దగ్గర సిక్స్టీ పైన ఉందన్న.
సిక్స్టీ పైనే ఉన్నాయి. ఓకే, అన్ని బ్రీడ్లు మూడు బ్రీడ్లు కలిపి అయితే అరవై పైనే ఉన్నాయని కూడా చెప్పడం జరుగుతుంది. ఇది చూసుకోవచ్చు, దీని క్వాలిటీ కానీ సైజ్ కానీ హైట్ కానీ మీరు చూసుకోండి. ఇప్పుడు ప్రజెంట్ అయితే ఏ లీటర్ పాలు అయితే పిండి చూపిస్తామని చెప్తున్నారు. వేయింగ్ మిషన్ మీద కొలిసి చూపిస్తామని కూడా చెప్పడం జరుగుతుందండి. ఇక్కడ రాయల్ dairyfarm వాళ్ళు అయితే వేయింగ్ మిషన్ మీద కొలిసి అయితే పాలు చూపించిన తర్వాత మీరైతే బేరం మాట్లాడుకోవచ్చు. అన్న రేట్ల విషయం ఇప్పుడు లక్ష రూపాయల నుంచి స్టార్ట్ అని చెప్పారు కదా, ఆ రేట్లు ఏమైనా మాట్లాడుకోవచ్చా రైతులు ఇక్కడికి వచ్చిన వాళ్ళు?
అన్న అది మీరు వచ్చిన తర్వాత ఇక్కడ పాలు చూసి బర్రెని చూసి దాని తర్వాత అవి మీరు మీకు ఏది నచ్చుతాయి, ఏ బర్రె ఉంటుంది, దాని పాల కెపాసిటీ ఎట్లా ఉంటుంది, దాన్ని బట్టి రేటు ఉంటుంది అన్న మనకు.
రేట్ ఉంటుంది. ఓకే
అంటే స్టార్టింగ్ మీరు అడిగిన దానికి వీడియోలో మనకు దానిలో స్టార్టింగ్ మన దగ్గర మేము ఎట్లా చెప్పాము, అరవై వేలు ఉన్నాయి డెబ్బై వేలు పిలిచి మళ్ళీ ఈడ వచ్చినాక ఒక రేటు. స్టార్టింగ్ మన దగ్గర వచ్చినది బర్రె రే ప్రైజు వన్ ల్యాక్స్ నుంచి స్టార్ట్ ఉందన్న.
ఓకే, వన్ ల్యాక్.
ఏంటంటే మంచి బర్రె క్వాలిటీ కావాలంటే ఉంటుంది, తక్కువ అంటే వేరే ఏదైనా కలిపి ఇవ్వచ్చు, దానికి దాని రేట్ తక్కువ ఉంటుంది
ఓకే, మన క్వాలిటీ ఉన్నాయి కాబట్టి మనకి లక్ష రూపాయల నుంచి స్టార్టింగ్ ప్రైస్ ఉన్నాయని చెప్తున్నారు. అన్న లక్ష రూపాయలది ఎన్ని పాలు ఇస్తుంది అన్న అందాదా?
అన్న. స్టార్టింగ్ మన దగ్గర మీరు ఏదైనా బర్రె తీసుకున్నా మాక్సిమం పూటకి ఐదు లీటర్ అయితే కంపల్సరీ ఉంటుంది
పూటకు ఐదు లీటర్లు. ఓకే, పూటకైతే ఐదు లీటర్ల పాలు ఇచ్చే గేదెలు ఉన్నాయి. ఐదు లీటర్ల నుంచి మనకి పది లీటర్ల వరకు ఉన్నాయి కదా పూటకి.
అన్న. పూటకి ఐదు ఉంటుంది అన్న, ఏడు ఉంటాయి, ఎనిమిది ఉంటాయి, ఆరు ఉంటాయి.
ఓకే గేదె గేదెని బట్టి క్వాలి క్వాలిటీని బట్టి కూడా మనకైతే ఇక్కడ పాలైతే చూపిస్తామని చెప్తున్నారు.
అట్లా క్వాలిటీ గీతను బట్టి ఉంటుంది అవి.
చూసుకోవచ్చు ఇక్కడ. బందవయ్యా
చూసుకోవచ్చు అన్న. ఇవి
అన్న, ఇది మనకి పా పూటకి ఎన్ని ఇస్తుందని ఇది అందా? ఇది కూడా సేమా?
ఇవి కూడా సేమే ఉందన్న. ఇవి మన దగ్గర అన్ని హెవీ బర్రెలు వచ్చినాయి అన్న.
సేమ్ సేమ్ ఉన్నాయి అన్ని కూడా. అన్న అన్న అందాది ఇప్పుడు వచ్చి ఇవి హై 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 మిల్కర్స్ అని చెప్తున్నారు అన్న.
ఇప్పుడు
అన్ని కూడా పూటకి ఎంత ఎంత నుంచి ఎంతవరకు ఇచ్చే ఇచ్చే మొత్తం టోటల్ ఇంటికి ఏదైనా?
ఇవి మొత్తం గీతలు అన్న. ఇప్పుడు ఇవి ఒక్క లోడ్ ఉంది వీడ, ఇదే హెవీ బర్రెలు ఇవి.
ఓకే ఓకే
ఇవి మొత్తం వచ్చే ఇవి మనకు స్టార్టింగ్ నుంచి ఏదైనా గీతకు మీరు కావాలంటే కాంట్రాక్ట్తో కొలిసి చూడొచ్చు.
ఓకే సిక్స్ ప్లస్ okay
అన్ని సిక్స్ ప్లస్ ఉంది, కొన్ని సిక్స్ అండ్ హాఫ్ ఉన్నాయి. అది దాని ఎంబడి మళ్ళీ మనకు ఈ దొడ్డే ఉంటాయి, దాన్ని దానికి తాపించిన తర్వాత మనకు ప్రెజెంట్గా వస్తున్నాయి సిక్స్ అండ్ హాఫ్ కొన్ని ఉన్నాయి, సెవెన్ లీటర్స్ ఉన్నాయి, కొన్ని ఎయిట్ ఉంది.
దూరం ఉంటుంది. ఓకే ఓకే
ఈ జాఫరాబాద్ ప్యూర్ లోడ్ ఇవి Jafra, only for Jafra heavy milking ఇవి.
Jafra హెవీ మిల్కర్స్. ఓకేనా, ఈ జాఫరాబాద్ అయిపోయింది. ఇప్పుడు murra కానీ బన్నీ చూపిస్తాను.
ఓకే అన్న రండి.
ఇప్పుడైతే మనకి బన్నీ బ్రీడ్కి సంబంధించిన గేదెలు అయితే తీసుకొస్తున్నారు. వీటి డీటెయిల్స్ అయితే ఒకసారి అడుగుదాం అన్న. ఇప్పుడు ఎన్నో అయితే ఉంటుంది అనేది బన్నీ బ్రీడ్?
ఇవి సెకండ్ లాక్టేషన్ అన్న.
రెండో ఈతలో ఉంది బన్నీ బ్రీడ్కి సంబంధించిన గేదె ఇది. చూసుకోవచ్చు, దీని సైజు కానీ క్వాలిటీ కానీ చర్మం కానీ చూసుకోవచ్చు మీరు.
ఆగే ఆగేలో పీసేసే దేంగే ఉస్కా లోటా.
క్వాలిటీని బట్టి రేట్ ఉంటుందండి అన్న. బన్నీ బ్రీడ్లో ఎంత నుంచి ఎంత ఉన్నాయన్న రేట్లో? సేమ్ ఇక అన్ని అన్ని గెలుపు అన్ని లక్ష రూపాయల నుంచి స్టార్టింగ్ ఉన్నాయి అంతే కదా?
అది లక్ష రూపాయల నుంచి స్టార్ట్ ఉన్న దాంట్లో అన్న మీకు బన్నీది murra దాంట్లో ఉంటుంది.
ఓకే
జాఫరాబాద్ అంటే హెవీ మిల్కింగ్ ఉంది, దాంట్లో మీకు లక్ష పైదే ఉన్నాయి స్టార్టింగ్ జాఫరాబాద్ అయితే.
లక్ష పైన ఉన్నాయి. ఓకే జాఫరాబాద్ అయితే.
అవును, మన దగ్గర ఇప్పుడు ప్రెసెంట్ డైరీలో ఏం ప్రైస్ నుంచి స్టార్ట్ ఉన్నదంటే లక్ష రూపాయల నుంచి స్టార్ట్ ఉందన్న బర్రె మన దగ్గర.
ఓకే ఓకే
ఎందుకంటే అవి ఏదైనా గీత తీసుకో మీరు, ఇలా బన్నీ అయినా తీసుకో, murra అయినా తీసుకో అన్న, మన దగ్గర స్టార్టింగ్ నుంచి ఇవి స్టార్ట్ బేస్ మన దిగిన రోజు నుంచి మనం కావాల్సి చూసుకోవచ్చు. ఇవి సెట్ అయిన వరకు అయితే ఇప్పుడు స్టార్టింగ్లో ఫైవ్ లీటర్స్ అయితే కంపల్సరీ ఉంటుంది.
కంపల్సరీ అన్న. ఇది వచ్చి ఇది వచ్చి ఎన్ని రోజులు అవుతుంది ఈ బన్నీ బ్రీడ్?
ఇవి ఇవాళనే వచ్చినాయి అన్న, ఇవి ఈరోజు వచ్చినాయి మార్నింగ్.
ఈ రోజు వచ్చినాయా? ఓకే మార్నింగ్ వచ్చినాయి. ఎన్ని ఇవన్నీ ఉన్నాయన్నా అందాదా?
ఇవి బన్నీవి కూడా టూ లోడ్స్ వచ్చినాయి అన్న, ముర్రాది కూడా టూ లోడ్స్ వచ్చినాయి.
టూ లోడ్స్ వచ్చినాయి. ఓకే murra కూడా టూ లోడ్స్ వచ్చినాయి.
ఇప్పుడు ప్రెసెంట్ మన దగ్గర కొత్త లోడ్ వచ్చినది గీదెలు మ్యాక్సిమం మన దగ్గర ఇప్పుడు సిక్స్టీ సిక్స్టీ గీదెలు అయితే ఉంది.
సిక్స్టీ buffaloes అరవై గేదెలు అయితే కొత్త లోడ్లు.
సిక్స్టీ బఫెలోస్ ఇప్పుడు ప్రెసెంట్ కొత్త లోడ్ ఇవి టూ డేస్లో నిన్న మొన్న ఇవాళ కలిపి సిక్స్టీ buffalo లోడ్ వచ్చినాయి
ఓకే టూ డే. ఓకే రెండు రోజులలో మీకు సిక్స్టీ buffaloes లోడ్ వచ్చాయి. ఓకే ఓకే ఇంకొక ఇంకొక buffalo తీసుకొస్తున్నారు. దీని డీటెయిల్స్ అయితే అడుగుదాం అన్న. దీని డీటెయిల్స్ ఒకసారి చెప్పరా, ఈ గేదె డీటెయిల్స్?
అన్న. ఇవి కూడా బన్నీ గీదే ఉంది అన్న. ఇవి పాల కెపాసిటీ ఇవి ప్రెసెంట్ మన దగ్గర ఇవాళ ఫైవ్ లీటర్స్ ఇచ్చింది.
ఓకే పాల కెపాసిటీ ఎంత అయింది?
ఇవి పూటకు ఫైవ్ లీటర్స్ ఉంది.
ఫైవ్ లీటర్స్ పూటకు వచ్చేసి ఫైవ్ లీటర్స్ ఇచ్చింది. ఓకే మనకి బన్నీ బ్రీడ్కి సంబంధించిన గేదెలు కూడా ఇక్కడ రాయల్ డైరీ ఫామ్లో ఉన్నాయండి ప్రజెంట్. అన్ని గేదెలు కూడా పాలైతే మీరు వేయింగ్ మిషన్ మీదనే కొలిచి చూసుకోవచ్చు అని చెప్తున్నారు ఇక్కడ రాయల్ డైరీ ఫామ్ వాళ్ళు అయితే.
దీని కాస్ట్ చూడన్న,
ఎన్నో అయితే ఉంటుందని అన్నది? ఇది సెకండ్ మీద ఉంటుంది.
ఈ సెకండ్ లాక్టేషన్ అన్నీ మన దగ్గర వచ్చినాయి సెకండ్ ఏదన్నా సెకండ్ గీదెలు ఇవి.
సెకండ్ అన్నీ కూడా సెకండ్ buffalo. ఓకే
ఎందుకంటే రైతులకి కానీ లేకుంటే డైరీ ఫార్మ్స్ వాళ్ళకి కానీ సెకండ్ లాక్టేషన్ ఎక్కువ, సెకండ్ హెవీ ఉంటుంది, సెకండ్ థర్డ్ ఎక్కువ.
ఎక్కువ. ఓకే రెండు థర్డ్ డే. ఓకే చూసుకోవచ్చు. ఇదైతే మనకి ఐదైదు లీటర్ల పాలు అని చెప్తున్నారు పూటకి. మీరు వాళ్ళు చెప్పడం కాదు, మేము చెప్పడం కాదండి, మీరు చూసుకోవాలండి. మీరు చూసుకున్న తర్వాతనే కొనుగోలు చేయాలి. మొత్తం ఇది బన్నీ కూడా మనకి జాఫ్రా అక్కడి నుంచేనా, గుజరాత్ నుంచేనా? ఇది కూడా గుజరాత్ నుంచి బన్నీ కూడా మనకి గుజరాత్ నుంచే వచ్చిందని కూడా చెప్తున్నారు.
గుజరాత్ నుంచి అన్న ఇవి.
రెండు లోడ్ల బన్నీ ఉన్నాయి, రెండు లోడ్ల జాఫరాబాద్ ఉన్నాయి. అన్న murra విషయానికి వస్తే murra ఎన్ని లోడ్లు వచ్చాయి? అవి కూడా రెండు వచ్చాయనా?
murra కూడా రెండు వచ్చాయి.
ముర్రాది కూడా రెండు రెండు వచ్చాయి.
ఓకే, చూసుకోవచ్చు. ఇంకొక గేదె ఇదేనా? ఇది ముర్రానా జాఫా బన్నీ?
ఇవి ముర్రాది ఉన్నాయన్న ఇవి.
murra ఉన్నది. ఓకే, murra వస్తుంది. దీని డీటెయిల్స్ ఒకసారి చెప్పరా? ఈ గేదె
ఇవన్నా ఇవి కూడా గీదే, ఇవి సెకండ్ లాక్టేషన్వి రెండు అవుతుంది ఫైవ్ లీటర్స్ అన్న ఇవి.
రెండో ఈతలో ఉంది. పాల కెపాసిటీ అందాదా? Five litres. Okay, ఎక్కువ ఏం చెప్పట్లేరు, ఐదు లీటర్లు మాత్రమే చెప్తున్నారు ఇక్కడ. చూసుకోండి, అది మాత్రం ఎక్కువ మనకి ఎనిమిది లీటర్లు తొమ్మిది లీటర్లు అయితే చెప్పట్లేరు, ఐదు లీటర్లు పాలు ఇస్తున్నాయని చెప్తున్నారు. చూసుకున్న తర్వాత మీరైతే కొనుగోలు చేయండి, ఎలాంటి ఇబ్బంది లేదని కూడా మనకి చెప్పడం జరుగుతుందండి. క్వాలిటీ చూసుకోండి మీరు, ఇక్కడ నాలుగు రూముల దారులు వస్తున్నాయి ఇలా చూసుకోండి. అన్న ఉండడానికి ఎట్లా మనకి రైతులు వచ్చిన వాళ్ళు ఇక్కడ స్టే చేయడానికి రూమ్స్ అన్నీ
అన్న ఈడ స్టే చేయడానికి మీకు ఏం ప్రాబ్లం లేదన్న. ఈడ స్టే చేయడానికి రూమ్ ఉంది, ఫుడ్ ఫుడ్ అకామిడేషన్ రెండు ఉన్నాయి మనకు.
ఏం లేదు. ఓకే, రెండు ఉన్నాయి. అన్నీ ఫ్రీనేనా ఏమన్నా?
ఫ్రీ ఏం లేదన్న, చార్జెస్ గిట్లా ఏం లేదు.
ఫ్రీ ఏం లేదా? చార్జెస్ ఫ్రీ ఫ్రీగా.
రైతులు మన దగ్గర అంత దూరం నుంచి వస్తున్నారంటే మాకు చాలా హ్యాపీ ఉంటుంది.
ఓకే,
ఎందుకంటే మన దగ్గర ఎవరైనా వచ్చి
ఇప్పుడు అక్కడ ఉన్న గేదెలు అవి ఏంటైనా అవి ఒకసారి చెప్పు.
ఇవి కస్టమర్ని ఇప్పుడు సెలెక్ట్ అయిపోయింది అన్న ఇవి.
సెలెక్ట్ అయిపోయిందా? ఓకే, ఏ బాందో భయ్యా, ఏ బాందో ఏ మైసక డీటెయిల్స్ పోతాయి చూసుకోవచ్చు.
అవును, ఇవి ఇచ్చేసారు.
ఇక్కడ కస్టమర్ తీసుకున్న గేదెలు అండి, ఇక్కడ చెట్ల కింద అయితే కట్టేయడం జరిగింది ఇక్కడ. అన్న ఇవన్నీ కస్టమర్ సెలెక్ట్ చేసుకున్న గేదెలు
ఇవి అన్ని కస్టమర్ ఇప్పుడు సెలెక్ట్ చేసినది.
సెలెక్ట్ చేసిన. ఓకే, చూసి ఓకే, ఇవి తీసుకొని మొత్తం ఎన్ని ఉన్నాయన్నా?
ఇప్పుడు వాళ్ళు పాల గిట్లా చూసి వాళ్ళు వెళ్తారు ఇవి తీసుకొని.
ఐదు బొఫెలు వస్తున్నాయి, సిక్స్ ఉన్నాయా?
మొత్తం సిక్స్ ఉన్నది అన్న ఇవి. ఫైవ్ ఇక్కడ ఉంది, ఒకటి ఇవాళనే మన దగ్గర దిగిన రోజే ఎన్నింది ఈడ బర్రె.
ఫైవ్ ఇక్కడ. ఓకే ఓకే, అచ్చా అక్కడ బర్రె ఒకటి ఉంది.
అవును,
ఓకే, చూసుకోవచ్చు, డెలివరీ అయింది అది. ఓకే, ఇది డెలివరీ అయింది కాబట్టి దీన్ని సపరేట్ కట్టేసిరా?
దీనికి సపరేట్ కట్టేసిన, దీని దొడ్డే ఉంది చూడు ఈడ. ఇవి డెలివరీ అయింది ఇవి.
ఓకే, దుడ్డ కూడా డెలివరీ అయింది ఇప్పుడే.
అవును, ఇవి ఫ్రెష్వి ఇవి ఇప్పుడు ఇవాళనే మన దగ్గర దిగిన రోజే ఎన్నింది ఇవి.
ఓకే ఓకే, డెలివరీ. ఓకే అన్న, ఇప్పుడు అక్కడ మనకి డెలివరీ అయినా ఎక్కిస్తారా, డెలివరీ కాముందుకు ఎక్కిస్తారా?
డెలివరీ అయినాక ఎక్కిస్తారన్న.
ఎక్కిస్తారు.
కొన్ని ఏమో ఇప్పుడు మనం తెచ్చినది ఇనలేది కూడా బండే బర్రెలు ఉన్నాయి మన దగ్గర, అది కూడా తెచ్చినాం.
ఓకే ఓకే
కొంత కస్టమర్ది రిక్వైర్మెంట్ ఉంటుంది, కొంత కస్టమర్ అడుగుతారు సార్ మనకు ఇనిలేని బర్రె కూడా ఉందా, అందుకోసం అవి కూడా తెచ్చినాం మేము.
ఓకే, అట్లా అందుకోసమనే తెచ్చడం జరిగింది. ఓకే,
అది కూడా హ్యాపీగా వచ్చినాయి, ఫిట్ ఉన్నది బర్రె, అది కూడా ఒక చూపిస్తాం మీకు.
ఒకసారి చూపించండి. ఓకే, ఇది గాబందానా? ఎన్ని అంటే ఎన్ని ఎన్ని టైం అంటే రోజుల మీదనే ఉంటుందా డెలివరీ కావడానికి?
ఇది గా గాబన్ బర్రె ఉంది. ఇవి డెలివరీ కావడానికి కనీసం ఒక ఫైవ్ టు సిక్స్ డేస్ ఉందన్న ఇంకా.
ఫైవ్ టు సిక్స్ డేస్ ఉంది. ఓకే, ఐదు నుంచి ఆరు రోజుల టైం ఉందని చెప్తారు.
అవును, ఇవి లోటే చూడన్న దీనివి అడ్డర్ క్వాలిటీ కూడా సూపర్ ఉంది.
దీని అడ్డర్ క్వాలిటీ కూడా మీరు చూసుకోవచ్చు. సో రెండో అయితే బర్రె ఇది.
ఇవి సెకండ్ లాక్టేషన్ బర్రె.
డెలివరీ కావడానికి అయితే ఐదు నుంచి ఆరు రోజులు టైం పడుతుంది. అన్న ఇలాంటి ఎన్ని గేదెలు ఉంటాయి మన దగ్గర అందాగా? ఓన్లీ లోడ్లో ఒకటి రెండు ఎక్కిస్తారా ఎట్లా?
ఇప్పుడు ఎట్లయినా సార్ ఇప్పుడు కనీసం మన దగ్గర ఇప్పుడు ప్రజెంట్ అయితే టూ ఉంది.
టూ ఉంది. ఓకే, టూ ఉన్నాయి.
అవును, అది ఎట్లా అంటే మేము బర్రె పోయి ఆడ సెలెక్షన్ చేయనాక అవి ఇనలేంది కూడా ఉంటే మాకు నచ్చితే మేము ఎక్కిస్తామన్న.
ఓకే, అన్నీ కూడా ఎక్కిపిస్తారు. ఓకే, ఇన్లైన్ కూడా ఉంటే టైం ఒక ఐదు రోజులు ఉందంటే ఆరు రోజులు ఉంటే ఎక్కిస్తారు, అది
అవును, ఎందుకంటే ట్రాన్స్పోర్టింగ్లో అది ఇబ్బంది కాకుంటే తీసుకొని వస్తాం.
తీసుకొని వస్తారు.
ఒక్కవేళ దానికి టైం ఎక్కువ లేకుంటే దానికి ఆడే ఎనిన తర్వాత తెస్తాం మేము.
ఓకే ఓకే, చూసుకోవచ్చు మీరు. రైతులు అయితే ఇక్కడ మూడు బ్రీడ్లకు సంబంధించిన గేదెలు అయితే లోడ్లు అయితే దిగాయండి. మీకు ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు వీడియో మీద నెంబర్ ఉంటుంది, టైటిల్లో నెంబర్ ఉంటుంది, డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. చూసుకోవచ్చు, ఇక్కడ మనకైతే అరవై గేదెల పైన సేల్కున్నాయని చెప్తున్నారు. మొన్న అంటే టూ డేస్లో అరవై గేదెలే దిగాయండి, జాఫరాబాద్, murra, బన్నీ. అన్న అంతేనా? ఇంకా మిగతా అన్ని కూడా మనకు రైతులు వచ్చి చూసుకోవచ్చు ఇక్కడ.
కన్ఫర్మ్గా అన్న, ఎప్పుడైనా రావచ్చు. ట్వంటీ ఫోర్ సెవెన్ సర్వీస్ ఉంది మన దగ్గర. మీరు ఎప్పుడైనా రాతే నైట్ టైంలో వస్తే కూడా స్టే చేయడానికి ప్రాబ్లం ఏం లేదన్న, ఇబ్బంది లేదు.
ఓకే ఓకే అన్న, thank you thank you అన్న.
సరే రైట్, thanks అన్న, అందరికీ బాయ్.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.